Shri Vishnu రూపాయ నమఃశివాయ. అందరికీ నమస్కారం. నేను శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయేటువంటి అంశము చాలా సున్నితమైనటువంటి అంశం. ఇది అసలు ఇలా పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పాల్సినటువంటి అవసరం లేదు, కానీ చెప్పక తప్పదని ఈ వీడియో చేస్తున్నాను. చెప్పకపోతే ఎక్కువ మందికి తెలియదు, తెలియకపోవడం వలన ఈ పొరపాటు చేసే అవకాశం ఉంటుంది. చెబితే వందలో ఒకరిద్దరైనా కానీ మార్పు చెందేటువంటి అవకాశం ఉంటుంది అని ఈ వీడియో చేస్తున్నాను. చాలా సున్నితమైనటువంటి అంశం. చాలామంది ఏదో ఒక విధమైనటువంటి ఈ దీక్షా నియమాలు పాటిస్తూ ఉంటారు కదా, అందులో ఎక్కువగా ప్రజాదరణ పొందినటువంటి దీక్ష ayyappa deeksha. ఈ కార్తీక మాసం నుంచి ఈ దీక్ష అనేటువంటిది ప్రారంభమవుతుంది. నలభై రోజుల పాటు మండల దీక్షను పాటిస్తూ ఉంటారు. అయితే నాకు ఈరోజు ఉదయము ఒక ayyappa deeksha తీసుకున్నటువంటి ఒక స్వామి ఫోన్ చేశాడు. ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి ఫోన్ చేశారనేటువంటి వివరాలు ఏమీ అవసరం లేదు, గోప్యంగానే ఉంచుతున్నాను. కాకపోతే ఆయన వెలిబుచ్చినటువంటి సందేహాన్ని మీ అందరికీ తెలియజేయాలి, తద్వారా కొందరిలోనైనా కానీ మార్పు కలుగుతుంది అనేటువంటి ప్రయత్నం ద్వారా ఈ వీడియో చేస్తున్నాను. ఆ ఫోన్ చేసినటువంటి వ్యక్తి ఏమన్నాడంటే, గురుగారు, నేను మీ వీడియోలు తరచూ చూస్తూ ఉంటాను, మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో నేను ఒక సందేహాన్ని అడుగుతున్నానంటూ, నేను అయ్యప్ప మాల వేసుకున్నాను. నేను మాల ధారణలో ఉండగా నేను సమ్మేళనము జరిగింది, దీనికి ఏంటి ప్రాయశ్చిత్తం అన్నాడు. నాకు సరిగ్గా అర్థం కాలేదు. ఏంటంటే దీక్షలో ఉన్నానంటున్నారు, సమ్మేళనం జరగడం ఏంటి అని అంటే రెండుసార్లు కూడా అదే అన్నాడు. నేను దీక్షలో ఉన్నాను స్వామి, దీక్షలో ఉన్నప్పటికీ కూడా సమ్మేళనము జరగడం అయ్యింది, అది మన దోషం అన్నారు. ఈ సమ్మేళనం జరిగేయటం ఏంటి, ఆ దోషం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని అంటే ఆయన భార్య ఫోన్ తీసుకుంది. ఆయన భార్య మాట్లాడింది. ఏం లేదు స్వామి, మా ఆయన అయ్యప్పమాల వేసుకున్నాడు, దీక్షలో ఉన్నాడు కదా, మేము నిన్న కలిశాము శారీరకంగా అంది. ఒక్కసారి నాకు నిజంగా షాక్ కొట్టినంత పని అయింది. దీక్షలో ఉన్నాడట, శారీరకంగా కలిశాడట. ఈ విషయం ఆయన చెప్పలేక సమ్మేళనము సమ్మేళనము అంటూ చెప్తుంటే నాకు అర్థం కాకపోతే ఆయన భార్య జరిగిన విషయము స్పష్టంగా చెప్పింది. మేము ఆయన దీక్షలో ఉన్నాడు, శారీరకంగా కలిశాము, ఇదేమైనా దోషమా, దీనికి ఏమైనా నివారణ ఉంటుందా అని. అసలు కాసేపు నాకు అసలు నోట మాట రాలేదు, ఏం చెప్పాలో నాకు అసలు అర్థం కాలేదు. వాస్తవానికి కూడా ఇంకా నేను ఒక్క నిమిషం కంటే ఎక్కువగా ఫోన్లో మాట్లాడలేదు. అమ్మ, మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఆయన దీక్షలో ఉన్నాడు అంటున్నారు, ఇలా చేశామని అంటున్నారు, ఏం సమాధానం చెప్పాలి, అది దోషమా, దానికి నివారణ అని ఏం సమాధానం చెప్పాలి, నాకైతే ఏం అర్థం కావడం లేదమ్మా, మీరు మీకు తోచింది మీరు చేసుకోండి, మీరు మీ గురుస్వామి ఉంటాడు కదా ఆయన అడగండి అని ఫోన్ పెట్టేశాను.
నాకు మాట్లాడడానికి మనస్కరించలేదు అసలు. సమాధానం చెప్పాలని అంటే నేను జుగుప్సగా అనిపించింది ఆ సందేహం విన్న తర్వాత. అసలు దీక్ష ఎందుకు తీసుకుంటున్నాము అనేది మొట్టమొదటి మనం ఆలోచించుకోవాలి కదా. ఏ దీక్ష అయినప్పటికీ కూడా దీక్షకు కొన్ని నియమాలు ఉంటాయి. అందులో కఠినమైనటువంటి నిర్ణయమే, కఠినమైనటువంటి నియమమే బ్రహ్మచర్యమును పాటించడము. దీక్షలో ప్రధానమైనటువంటి నియమం ఇదే. ఎందుకు? ఇంద్రియ నిగ్రహం కోసం. ఈ ఇంద్రియ నిగ్రహమును మనం సాధించుకోవడం కోసము బ్రహ్మచర్యాన్ని పాటించి ఆ ఇంద్రియాలను జయించాలి. ఒక బ్రహ్మచర్యమే కాకుండా ఇతర నియమాలు కూడా ఉంటాయి. అయితే ఇంత డెలికేట్ మైండ్ ఉన్నటువంటి వారు, సున్నితమైనటువంటి వారు, చలించిపోయేటువంటి వారు, ఇంద్రియాలను నిగ్రహించుకోలేనటువంటి వారు, ఇంద్రియ నిగ్రహం కోల్పోయేటువంటి వారు, ఇక మీరు దీక్షలు తీసుకోవడం దేనికి అసలు? దీక్ష తీసుకోవడానికంటే ముందే మీకు తెలుసు కదా, అసలు దీక్ష తీసుకున్నటువంటి వారు ఈ విధంగా కంట్రోల్ తప్పడానికి కారణాలు ఏంటి అనేటువంటి విషయాలు మొట్టమొదలు అందరికీ తెలియాలి. అందు గురించి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. దీక్ష తీసుకుంటున్నాము, దీక్ష తీసుకున్న తర్వాత నియమాలు పాటిస్తూ ఉంటాం కదా, అందులో మన నిగ్రహము కోల్పోవడానికి ప్రేరేపించేటువంటివి మొట్టమొదలు ఆహారం. ఇప్పుడు చాలామంది ఈ అయ్యప్ప మాల వేసుకునేటువంటి వారు ఆహార నియమాలు పాటించడంలో చాలామంది విఫలమవుతున్నారు. అయ్యప్ప స్వామి నియమాలలో ఆహార నియమం చాలా ప్రధానమైనటువంటి, చాలా సాత్వికమైనటువంటి ఆహారం. ఉప్పు కారాలు అత్యంత అల్పస్థాయిలో వాడుకుంటూ, ఏదో నోటికి కాస్త రుచి అంది అందనట్టుగా ఉంటూ చాలా సాత్వికమైనటువంటివి, శరీరంలో ఏ విధమైనటువంటి తమోగుణాన్ని వికారములను పుట్టించకుండా ఉండడం కోసము సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరించాలి. ఉల్లి వెల్లుల్లి మానేస్తున్నాము, ఉల్లి వెల్లుల్లి మేము తినడం లేదని కదా అని చెప్పేసి షడ్రసోపేతమైనటువంటి భోజనాలు రోజు ఒకరింట్లో భజనలు పెట్టుకొని భజనలు చేసేసి మధ్యాహ్న పూట మధ్యాహ్నం భోజనంలో రకరకాల విందు భోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అందులో బిర్యానీలు పెట్టుకుంటున్నారు, రకరకాల పన్నీరుతో చేయబడినటువంటి కూరలు పెట్టుకుంటున్నారు, నాన్ పెట్టుకుంటున్నారు, చపాతీలు పెడుతున్నారు, ఇష్టానుసారంగా షడ్రసోపేతమైనటువంటి భోజనాలు పెట్టుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అసలు? ఆహారము నియమంగా ఉంటేనే కదా మీ నియమము భగ్నం కాకుండా విజయవంతమయ్యేటువంటిది. ఉప్పు కారాలే శరీరంలో వికారమును ప్రేరేపించేటువంటివి. అలాంటిది ఆ ఉప్పు కారాల విషయంలో ఎంతవరకు కంట్రోల్ అవుతున్నారు చాలామంది? ఆహారం ప్రధానమైనటువంటి నియమం. ఇక్కడ చాలామంది ఫెయిల్ అవుతున్నారు. దీక్ష అనేటువంటిది నేటి కాలంలో ayyappa deeksha అనేటువంటిది చాలా వరకు ఫ్యాషన్ చేసేస్తున్నారు. రకరకాల పూజలు, రకరకాల అలంకారాలు, రకరకాల భోజనాలు, ఇవి కాదు కదా దీక్ష అంటే.
స్వల్పమైనటువంటి ఆహారం, శరీరం పడిపోకుండా, అందులో సాత్వికమైనటువంటి ఆహారము, ఏదో నాలుకకు రుచి తగలాలి అనేటువంటిది కాకుండా శరీరం నిలబెట్టుకోవడం కోసమే ఆహారం. ఇక సాయంత్రం పలహారాలు అని చెప్పేసి రకరకాల పలహారాలు, మిర్చి బజ్జీలతో పాటు రకరకాల పలహారాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీ దీక్షను భగ్నం చేసేటువంటివే, మిమ్మల్ని కంట్రోల్ తప్పేట్టుగా చేసేటువంటివే. కనుక ఆహార నియమాల్లో ప్రధానమైనటువంటిది ఇక్కడ చాలామంది ఫెయిల్ అవుతున్నారు. రెండవది అత్యంత ప్రమాదకరమైనటువంటి నియమము, దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు చాలా వరకు స్త్రీలకు దూరంగా ఉండాలి. వాళ్ళు ఉన్నటువంటి స్థానంలో దీక్షలో ఉన్నటువంటి వారు ఉండకూడదు. ప్రధానంగా భార్య భర్త దీక్షలో ఉంటే కనుక ఆమె దగ్గరలో ఉండకపోవడమే చాలా వరకు శ్రేయస్కరం. బాగా ఎండినటువంటి ఒక ఎండు గడ్డి మోపు ఒక చిన్న రిప్ నిప్పు రవ్వ పడ్డదంటే పూర్తిగా దగ్ధం కాదా? చిన్న నిప్పు రవ్వ సరిపోదా బాగా ఎండినటువంటి ఆ గడ్డి మోపు కాలిపోవడానికి, దగ్ధం అవడానికి? అదేవిధంగా దీక్షలో ఉన్నటువంటి వారు కంట్రోల్ తప్పడానికి ఈ విధంగా స్త్రీలు దగ్గరగా ఉండడమే ప్రధానమైనటువంటిది. కనుక చాలామంది ఇప్పటికి కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే దీక్షలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంతమంది ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వేరే ఒక చోట ఆలయంలోనో ఇంకో చోటనో నివాసం ఉంటూ వాళ్ళందరూ కూడా ఆ నలభై రోజులు దీక్షను చేస్తూ ఉంటారు. కుదిరితే ఈ విధంగా అందరూ మగవాళ్ళందరూ కలిసి ఒక చోట కలిసి ఉండడం శ్రేయస్కరం. కానీ భార్య ఇంట్లో ఉండగా ఆ భార్య ఉన్నటువంటి చోటనే ఉంటే గనక ఇదిగో ఈ విధమైనటువంటి ప్రద ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి నియమాలు. ఎక్కడ ఆ నియమాలను పాటిస్తూ ఉన్నారు? చాలా వరకు ఈ నియమాలు అనేటువంటి అన్నిటిని కూడా తుంగలో తొక్కేసి దీక్ష అనేటువంటి వాటిని కేవలం ఒక ఫ్యాషన్గా తయారు చేసుకుంటున్నారు. నేటి కాలంలో అయితే కనుక అయ్యప్ప దీక్షలు నూటికి ఏ పది పదిహేను శాతం మందో చాలా చక్కగా శ్రద్ధగా భక్తిగా ఆచరించేటువంటి వారు ఉన్నారు. కానీ మిగతా శాతం అంతా కూడా ఒకరిని చూసి ఒకరు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా ఒకరు ఎంత హైప్ చేస్తుంటే వారికంటే ఎక్కువ గొప్పగా నేను చేయాలి అనేటువంటి పోకడతో, ఈ పోటీ తత్వంతో ఒకరిని మించి ఒకరు ఈ అయ్యప్ప దీక్షలు చేపడుతూ ఉన్నారు. వాళ్ళు గంట సేపు చేశారు, నేను నాలుగు గంటలు చేశాను. వాళ్ళు ఈ విధమైనటువంటి భజన బృందంతో చేశారు, నేను వాళ్ళకంటే గొప్ప భజన బృందాన్ని తీసుకొని రావాలి. వాళ్ళు పది వంటకాలు పెట్టారు, నేను ఇరవై వంటకాలు పెట్టాలి. వాళ్ళు వంద రకాల పూలమాలలు పెట్టారు, నేను రెండు వందల రకాల పూలమాలలు పెట్టాలి. ఇట్లా చాలా వరకు ఈ పూజలన్నీ కూడా ఫ్యాషన్గానే తయారవుతున్నాయి. కానీ ఎక్కువ శాతము పూజ భక్తి లేకుండానే జరిగిపోతుంది. ఇది చాలా శోచనీయము. ఈ అయ్యప్ప భక్త మండలి వారు, అయ్యప్ప సొసైటీ వాళ్ళు చాలా వరకు దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరము ఉంది. అయ్యప్ప పూజలు అనేటువంటివి ఫ్యాషన్ కోసం కాదు, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసము అనేటువంటిది మొట్టమొదలు ఈ గురుస్వాములు వీళ్ళని హెచ్చరించాలి. దీక్షను ఒక దీక్షలాగా స్వీకరించి భక్తితో చేసేటైతేనే వాళ్లకు ఆ దీక్ష ధారణ అనేటువంటిది చేయాలి. కానీ ఫ్యాషన్ కోసం చేస్తున్నాను, ఏదో చేయాలని చేస్తున్నాను. కొంతమంది అయితే నేను పద్నాలుగు సంవత్సరాలు ఎక్కడా బ్రేక్ లేకుండా చేశాను. పద్నాలుగు సంవత్సరాలు బ్రేక్ లేకుండా చేసావు, చాలా సంతోషమే. ఈ పద్నాలుగు ఏళ్లలో సాధించింది ఏంటి అనేటువంటిది నువ్వు తెలుసుకోవాలి కదా. వికారాలను దూరం చేసుకున్నావా? అనురాగాన్ని దూరం చేసుకున్నావా? శరీరాన్ని అదుపులో పెట్టుకున్నావా? నిన్ను నువ్వు ఉద్ధరించుకున్నావా? సంపూర్ణమైనటువంటి మానవుడిగా నువ్వు తయారయ్యావా? కామక్రోధాదులను జయించుకోగలిగావా? అరిషడ్వర్గాలను జయించుకున్నావా? అదుపులో ఉంచుకోగలిగావా? సమాజంలో ఒక మంచి వ్యక్తిలాగా నువ్వు మార మారగలిగావా? ధార్మికమైనటువంటి పనులను ఆచరిస్తున్నావా అనేటువంటిది ఒకసారి పునరాచులో పునరాలోచన చేసుకొని ఆత్మ విమర్శన చేసుకోవాలి కదా. కనుక ఈ సందర్భంగా ayyappa deeksha తీసుకునేటువంటి వారందరినీ కోరుకుంటున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. దీక్ష అనేటువంటిది ఆషామాషి కాదు, భక్తితో చేయండి. స్త్రీలు ఉన్నటువంటి చోట ఈ అయ్యప్ప పూజలు అనేటువంటివి శ్రేయస్కరం కాదు, విడిగా ఉండండి. ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు పాటించండి. ఇదంతా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటిది కనుక జాగ్రత్తలు ఎక్కువగా పాటించండి. సో ఫ్రెండ్స్, మీరు ఏమంటారు? ఇప్పుడు నేను చేసినటువంటి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియోని మీ స్నేహితులైనటువంటి వారు ఎవరైతే అయ్యప్ప మాల వేసుకున్నారో వాళ్ళందరితో షేర్ చేయండి. మీరు అయ్యప్ప మాల వేసుకుంటే కనుక మీరు ఎలాంటి నియమాలను పాటిస్తున్నారు, మీరు ఏ విధంగా ఉంటున్నారు అనేటువంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇలాంటి దీక్షల్లో ఫెయిల్ అయినటువంటి సంఘటనలు మీకేమైనా ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఎదురైతే కనుక వాటి కామెంట్ రూపంలో నాతో పంచుకోండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే దేశం మనది, ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.